Hi friends, welcome to our channel. ఈరోజు నేనైతే Sri lakshmi Srinivasa traders దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసి మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో అయితే ఉంటుందండి షాపు. షాప్ నెంబర్ వచ్చేసి మనకి 139, 140లో అయితే ఉంటుందండి షాప్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి శారీస్, మనకి రెగ్యులర్ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు అన్నీ అయితే ఉంటాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. మన గుంటూరులోని one of the best sarees shop అనమాట. సో మీకు ఇక్కడ చూస్తున్నారు కదండి, పట్టు శారీస్ కానీ రెగ్యులర్ వేర్ శారీస్ కానీ ఎనీ శారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటుందండి. లోకల్ వాళ్ళైతే కనుక ఒకసారి షాప్ అయితే విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా కొరియర్ చేస్తారండి. సో ప్రాబ్లం అయితే లేదు, స్టాక్ అయితే మాత్రం రెడీగా ఉండింది. సో మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి
620 పడుతుంది.
మనకి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి 620 కటింగ్ అయితే వస్తుంది విత్ బ్లౌజ్ అండి. ఇవి డ్యామేజెస్ శారీస్ కాదండి. ఇవన్నీ కూడా మనకి మంచి రన్నింగ్ శారీసే. ఇవన్నీ కూడా మీకు 160, ఎంత madam price?
150.
150 rupees, sorry 150 rupees మాత్రమేనంటండి. హోల్సేల్ అయినా రిటైల్ అయినా రెండు సేమా madam?
Same price, same price.
okay Okay, మీకు హోల్సేల్ తీసుకున్నా రిటైల్ తీసుకున్నా రెండు సేమ్ ప్రైస్ అంటండి. క్లాత్ అయితే చూసుకోవచ్చు, మనకి శారీ క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా ఉందండి. ఇవన్నీ కూడా మీకు 620 కటింగ్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా ఇందులో మీకు చాలా శారీస్ ఉన్నాయండి. ప్రతి శారీ ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద Shipping అనేది మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదండి.
Shipping extra.
మనం ఆన్లైన్లో ఎక్కడైనా తీసుకొని మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే కూడా. మీకు ఇవన్నీ కూడా 150 రూపీసేనండి. మనం లాంగ్ ఫ్రాక్స్గా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. ఈ శారీస్ని మనం రెగ్యులర్ పర్పస్కైనా యూస్ చేసుకోవచ్చు. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. కేవలం కేవలం 150 రూపీస్ మాత్రమేనండి. మన శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో చాలా మంచి వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. మీరు కనుక లోకల్ వాళ్ళు అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుందండి ఈ షాప్ గురించి, ఎందుకంటే చాలా బాగుంటాయండి వీళ్ళ దగ్గర శారీస్. ఈ షాప్లో ఇది మనది వచ్చేసి ఫస్ట్ వీడియో అండి. సో ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. సో ఇందులో మీకు చూపిస్తున్నారండి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ కావాలన్నా ఇస్తారు, ఇలా మీకు బల్క్ వైజ్ కావాలన్నా మీరు ఆన్లైన్ ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అండి. కేవలం 150 రూపీస్ మాత్రమేనండి. శారీస్ అయితే మాత్రం మనకి అలాగ గరుకు కూడా ఏం లేవండి, చాలా స్మూత్గా ఉన్నాయండి. ఓన్లీ 150 రూపీస్లో ఇంత మంచి శారీస్ అంటే మాత్రం నిజంగా షాకేనండి. ఇవన్నీ మీకు 150 రేంజ్లోనే ఉన్నాయి. చాలా బాగున్నాయండి శారీస్ అన్ని, విత్ బ్లౌజ్ కూడా ఉంది. మనకు వచ్చేసి 150 రూపీస్కి ఇలా బండిల్ అయితే ఉందండి. మాకు సేమ్ కలర్ కావాలి అనుకున్న,
Single కావాలన్నా ఇస్తాము, బల్క్లో కావాలన్నా ఇస్తాము.
ఓకే, మీకు సింగిల్గా కావాలి అనుకున్నా ఇస్తారు, ఇలా బల్క్ వైజ్ కావాలి అనుకున్నా సరే మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అయితే ఇస్తారండి. ఇలా మనకి కట్టలు కట్టలు అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి చాలా మంది లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్ చేయించుకోవడానికి యూజ్ చేసుకుంటారు కదండి. ఇలాగ మనకి స్టాక్ అయితే చాలా ఉంది అండి. ఇవి మీకు సేమ్ కలర్ కావాలి అనుకున్నా ఇస్తారు, లేదా సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. కేవలం 150 రూపీస్ మాత్రమేనండి. ఇట్లా మనకి కట్టలు కట్టలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు 620 కటింగ్ అయితే వస్తాయి.
ఇవి వచ్చేసి మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్ పర్పస్కి కానీ పెట్టుబడులకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. లేదు డైలీ వేర్ ఈ శారీస్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్లో కూడా చాలా మంచి శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు జార్జెట్ శారీస్ అండి. సో కలెక్షన్ అయితే వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుందండి. చాలా తక్కువ ప్రైజెస్కే ఇస్తారు. నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ప్రైజెస్ వైజ్ అయితే మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ అయితే పడతాయండి. చూస్తున్నారు కదా శారీస్, ఇవన్నీ కూడా మీకు జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా మీకు 6 మీటర్స్ ఉంటుందా మేడం? 620యా?
620 వస్తుంది.
ఇది కూడా మీకు 620 కటింగ్ అయితే వస్తుందండి. అంటే పెద్ద శారీస్ అండి ఇవన్నీ. మనకి దాదాపు 6 మీటర్స్ వస్తాయి శారీస్. ఇవి 620 అంటే మీకు చాలా పెద్ద శారీస్ వస్తాయి. ఇవి 620 to 630 దాకా కూడా వస్తాయి అండి. 630 వస్తుంది అంటున్నారండి పర్ఫెక్ట్గా. అంటే మీకు శారీస్ మనకి చిన్న హార్ట్ శారీస్ ఉన్నాయి అండ్ అలాగే మనకి పెద్ద హార్ట్ శారీస్ ఉన్నాయండి. బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనంటండి. అసలు చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయండి. చూడండి అసలు ఇక్కడ శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా మీకు చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇందులో నంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, కలర్ వైజ్ కానీ అండ్ అలాగే మనం చూస్తున్నాం కదండి హాట్ శారీస్ అండి. బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవన్నీ బాగా అంటే బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు ఇలా సెట్ వైజ్ సేమ్ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా సరే కొరియర్ చేస్తారండి. సో ఇవన్నీ మనకి రెగ్యులర్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయండి. క్లాత్ వైజ్ అయితే మాత్రం మీరు క్లాత్ చూసుకున్నట్టయితే 630 కటింగ్ వచ్చే శారీస్ మనకి కేవలం 200 రూపీస్లో వస్తున్నాయి. విత్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. స్మూత్ క్లాత్ అనమాట. ఇవన్నీ మీకు బాగా రఫ్ అయితే ఏం లేవండి. చూసుకున్నట్లయితే మీరు చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయండి. ఇవి కూడా బాగా చాలా బాగుంటాయండి. ఇవి మనకి క్రాస్ డిజైన్ వస్తున్నాయి, చాలా సింపుల్గా ఉంటాయి. చిన్న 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 ఫ్లవర్ టైప్లో వస్తున్నాయి అండ్ అలాగే చాలా సింపుల్ డిజైన్స్ నుంచి హై డిజైన్స్ వరకు ఉన్నాయండి. ప్రతిదానికి వచ్చేసి మీకు కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. మీకు ఈ మోడల్లోనే చూసుకోవచ్చు. మనకి green colour, sky blue colour and అలాగే మనకి red, orange colour shade and అలాగే మనకు వచ్చేసి గంధం కలర్, అట్లా ప్రతిదానికి వచ్చేసి కలర్ చాయిస్ అయితే ఉందండి. నంబర్ ఆఫ్ శారీస్ తీసుకున్నా కానీ మీకు సేమ్ ప్రైస్ అండి. మీరు ఇలా సింగిల్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదు సెట్ వైజ్.
హార్ట్స్లోనే వైట్ కలర్, వైట్ శారీ మీద
హార్ట్స్లో కూడా వైట్ కలర్ కావాలి అన్నారు. వైట్ కూడా బాగా ట్రెండ్ అవుతుందండి. వైట్ కలర్ మీద ఇలా గ్రీన్ కలర్ హార్ట్స్ రావడము అండ్ అలాగే మనకి స్కై బ్లూ కలర్, వైట్ మీద స్కై బ్లూ కలర్ హార్ట్స్, ఇవన్నీ కూడా మీకు చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. కేవలం ప్రైస్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి. కేవలం 200 రూపాయలు మాత్రమేనండి వీటి ప్రైస్ వచ్చేసి. చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. సో ఎవరి వీడియోనైతే అసలు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే శారీస్ అంత బాగున్నాయండి. నా ఫస్ట్ వీడియో ఈ షాప్ నుంచి నేను ఇంత మంచి కలెక్షన్ చూడలేదండి. సో చాలా తక్కువ ప్రైస్ మన స్టార్టింగ్ వీడియో వచ్చేసి కూడా మీరు చూసుకోవచ్చు.
చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, same price.
ఓకే, కొంతమంది Same price అంటండి. చిన్న ఫ్లవర్స్ కావాలి కొంతమందికి, కొంతమందికి కొంచెం పెద్ద ఫ్లవర్స్ కావాలి. చిన్న ఫ్లవర్స్లో కలర్ కాంబినేషన్స్ అండి మీకు.
ఫస్ట్లోనేమో పెద్ద ఫ్లవర్ వేసాము. ఇది
ఇది వచ్చేసి మీకు చిన్న ఫ్లవర్లో కూడా కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు పెద్ద ఫ్లవర్స్లో ఉంది. అండ్ అలాగే మనకు హార్ట్ సింబల్లో చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం చిన్న ఫ్లవర్స్ అండి. ఇవి వచ్చేసి మనకి ఆల్ ఓవర్ అంతా లీఫ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మీకు చూసుకోవచ్చు, శారీ వెయిట్ కూడా కొంచెం బాగుందండి. వెయిట్ వైజ్ ఇవి మనకు బయట అయితే చాలా బాగుందండి క్లాత్.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది.
అసలు ఇవి రెగ్యులర్ పర్పస్కి అయితే మాత్రం అసలు మనం డౌట్ లేకుండా తీసుకోవచ్చు అండి. అసలు శారీ వెయిట్ కూడా మీకు చూసుకున్నట్లయితే వెయిట్ కూడా మంచిగా ఉందండి. అంత లైట్ వెయిట్ అయితే కాదు, చాలా కొంచెం వెయిట్ అయితే ఉంది. అండ్ అలాగే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కేవలం 200 రూపాయలేనంట అండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. అలా బండిల్ వైజ్ అయితే ఉంటుందండి. ఓపెన్ చేస్తున్నారు కదా, ఇలా బండిల్ వైజ్ అయితే ఉంటుందండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఇలా ప్రతి దానికి మీకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్, పెద్ద ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్ అండ్ అలాగే మనకి లీఫ్ డిజైన్ టైప్ వచ్చేసిందండి. శారీస్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయండి. కేవలం 200 రూపీస్కి మాత్రమేనండి. శారీస్ అన్నీ కూడా మీకు రెగ్యులర్ పర్పస్కి చాలా బాగుంటాయండి. అసలు డైలీ వేర్ హౌస్ వైఫ్స్ అయితే చక్కగా మనం ఈజీగా 5-6 శారీస్ ఈజీగా బై చేసుకోవచ్చు అంటే because of cloth was very smooth అండి. సో శారీస్ అన్నీ ఇట్లా బండిల్ అయితే ఉందండి. మీ ఇక్కడ ప్రతిదీ వాళ్ళు క్లియర్గా చూపిస్తున్నారు, మీ స్క్రీన్ షాట్లు తీసుకోవడానికి వీలుగా ఉండాలి కాబట్టి. సో ఇలా కలెక్షన్ అయితే మాత్రం కలర్ఫుల్గా ఉందండి. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, సేమ్ ప్రైస్ అండి. హోల్సేల్ and retail.
Shipping extra.
Shipping అనేది మీకు ఎక్స్ట్రా అయితే పడుతుందండి.